ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. పల్లా శ్రీనివాసరావు తండ్రి పల్లా సింహాచలం కన్నుమూశారు. తొంభై మూడేళ్ల పల్లా సింహాచలం కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో శనివారం మధ్యాహ్నం విశాఖలోని ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన తుది శ్వాస విడిచారు. పల్లా సింహాచలం రాజకీయంగా కూడా చాలా కీలకంగా ఉండేవారు. గతంలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఎంతో మంచి పేరు సంపాదించుకున్నారు నియోజకవర్గంలో. తెలుగుదేశం పార్టీ నుంచి విశాఖపట్నం టూ నియోజకవర్గ అభ్యర్థిగా బరిలోకి దిగి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ముఖ్యంగా మాస్ లీడర్గా ఆయనకు మంచి పేరు కూడా ఉంది. పల్లా సింహాచలం కాంగ్రెస్ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత అన్నగారు పెట్టిన తెలుగుదేశం పార్టీలో చేరారు. చాలా చురుగ్గా పాల్గొనేవారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో పెందుర్తి శాసనసభ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి గుడివాడ గురునాథరావు చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో విశాఖపట్నం టూ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి మరియదాస్ మీద గెలుపొందారు. తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికలకు దూరంగా ఉన్న ఆయన రెండు వేల నాలుగు ఎన్నికల్లో విశాఖపట్నం టూ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ వేవ్ బలంగా ఉంది. ఈ సమయంలో ఆయన ఎంతో కష్టపడి పోటీ చేసినా ఓటమి పాలయ్యారు. మరోవైపు పల్లా సింహాచలం రాజకీయ వారసుడిగా కుమారుడు పల్లా శ్రీనివాసరావు రాజకీయాల్లోకి వచ్చారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి ఆయన ఓటమి పాలయ్యారు. తండ్రిలాగానే రాజకీయంగా మంచి పేరు సంపాదించుకున్నారు. ముఖ్యంగా టీడీపీ అధినేత చంద్రబాబు, ఆయన కుమారుడు నారా లోకేష్కి మంచి నమ్మిన వ్యక్తిగా కూడా పేరు సంపాదించుకున్నారు. టీడీపీలో ఆయన రెండు వేల పద్నాలుగులో గాజువాక నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించి పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పేరు మారుమోగిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గాజువాక నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు పల్లా. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మీద భారీ మెజారిటీతో విజయం సాధించారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పల్లా శ్రీనివాసరావును ఏపీ టీడీపీ అధ్యక్షుడిగా నియమించారు. రాష్ట్ర వ్యాప్తంగా కీలక పదవి ఇచ్చారు ఆయన. ఇక కింజరాపు అచ్చెన్నాయుడును మంత్రివర్గంలోకి తీసుకున్న చంద్రబాబు ఆయన స్థానంలో పల్లా శ్రీనివాసరావుకు బాధ్యతలు అప్పగించారు. అయితే ఆయన తండ్రి మరణంతో పార్టీ శ్రేణులందరూ కూడా కడసారి ఆయన్ని చూసేందుకు, నివాళులర్పించేందుకు వస్తూ ఉన్నారు.